Hi friends, welcome back to our channel Sayyed Mahaboob textiles అండి. మన షాప్ వచ్చేటప్పటికి బత్తలపల్లి అండి. బత్తలపల్లిలోకి మీరు ఎంటర్ అయిపోయిన తర్వాత తాడిపత్రి రోడ్డుకి టర్న్ అయ్యి ఒక 50 మీటర్స్ ముందరకు వస్తే లెఫ్ట్ సైడ్కి Sayyed Mahaboob textiles అనే బోర్డు అయితే కనపడిస్తుందండి. మీకు ఈజీగా అర్థం అవ్వడానికి వీడియోలో అయితే మేము పెట్టాము, ఒకసారి వీడియోని చూడండి. మన కింద వీడియో అయితే వస్తూ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇంకో విషయం ఏమంటే సర్కిల్ నుంచి మీకైతే వీడియో అయితే షూట్ చేశాము. ఎందుకంటే కొత్త కస్టమర్స్ చాలామంది చాలా దూరం నుంచి కూడా వస్తున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళకి ఐడియా కోసం మేము వీడియో అయితే కింద మనం హాఫ్ వీడియో అయితే మేము చూపిస్తున్నాం. వీడియోని ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. మీరు సర్కిల్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత తాడిపత్రి రోడ్ టర్న్ అయ్యి ఒక 50-30 మీటర్స్ ముందరకు వస్తే లెఫ్ట్ సైడ్కి Sayyed Mahaboob textiles అని బోర్డు అయితే కనపడిస్తుంది. లోపలికి వచ్చేస్తే అదే మన షాప్ అనమాట. ఓకేనా? ఇప్పుడైతే వెంటనే వీడియో స్టార్ట్ చేసేద్దాం. హాఫ్ వీడియో అనేది ఆల్రెడీ మనమైతే పోస్ట్ చేసేసామండి. ఇంకా నెక్స్ట్ హాఫ్ వీడియో అనమాట. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోయింది, 50 మినిట్స్ వచ్చింది వీడియో. అందుకని చెప్పేసి వీడియోని 2 పార్ట్స్గా డివైడ్ చేసి ఈ టాప్స్ వీడియోని మనమైతే పోస్ట్ చేస్తున్నాం అనమాట. పార్ట్ 1 ఆల్రెడీ రిలీజ్ చేసాం కదా, ఇంకా పార్ట్ 2 అనమాట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, వీడియో అయితే చూసేసేయండి. సో గైస్, ఇప్పుడు చూపించే ఐటమ్స్ వచ్చేటప్పటికి లాంగ్ టాప్స్లో కొన్ని వెస్ట్రన్ మోడల్ అనమాట. వెస్ట్రన్ మోడల్ చాలామంది అడుగుతున్నారండి. అంటే కొద్దిగా వెస్ట్రన్ వేర్ టైప్ అనమాట. లాంగ్ టాప్స్లోనే కొద్దిగా వెస్ట్రన్ వేర్ టైపు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాము. వెంటనే అయితే వీడియో స్టార్ట్ చేద్దామండి. డిఫరెంట్ డిఫరెంట్ అనమాట డిజైన్స్. ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, చూసేయండి. ఇది వచ్చేటప్పటికి మీకు మొత్తం డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. చూడండి, లైట్ పాలిస్టర్ టైప్ అయితే ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మొత్తం షైనీ షైనీగా అయితే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మొత్తం ప్రింట్ అండి. ఓకేనా? ప్రింట్ వచ్చి మీకు లైన్స్ ఉన్నాయి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రింట్ వచ్చి మీకు ఫ్యాబ్రిక్ మొత్తం లైన్స్ అనేది ఉన్నాయి చూడండి. ఇది వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ వస్తుందండి, మిల్క్ వైట్ అనమాట. ఇందులో వచ్చేటప్పటికి మీకు సైజెస్ ఉంటాయి, ఒకటే కలరే వస్తుంది, సైజెస్ అయితే ఉంటాయండి. ఇక్కడ చూడండి, యోగ్ పార్ట్లో చూడండి ఎంత బాగుందో డిజైన్. మీకు ఒకసారి యోగ్ పార్ట్లో చూడండి, మొత్తం అంతా క్లాసీ లుక్ అనమాట. మీకు ఇవన్నీ టాప్స్ మీకు షోరూమ్స్లో దొరుకుతాయి అనమాట. ప్రైస్ ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. ఎంతంటే దగ్గర దగ్గర 1800, 1500, 1600 ఆ ప్రైజెస్ ఉంటాయన్నమాట. కంపెనీ ఐటమ్స్ అనమాట ఇవి. ఇది మీకు డిజైన్ వచ్చేటప్పటికి ఈ క్యాట్లాగ్ అయితే ఈ విధంగా అయితే డిజైన్ అయితే వస్తుందండి. చూడండి, డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది. రేర్ కలెక్షన్స్ అనమాట. ఇందులో వచ్చేటప్పటికి మీకు సింగిల్ ఎక్సెల్ సైజే వస్తుందండి. ఓకే, ఒకవేళ మీకు ఏమన్నా ఇందులో కలర్స్ కావాలనుకుంటే నాకు ఒకసారి వాట్సాప్ చేయండి. మేము ఇందులో ఒకవేళ కలర్స్ అవైలబుల్లో ఉంటే కలర్స్ అనేది పెడతామన్నమాట. ఎందుకంటే ఇందులో ఎక్సెల్ సైజ్ ఒకటే చూపిస్తున్నారు, అందుకని చెప్పేసి ఇందులో ఏమైనా కలర్స్ ఉండొచ్చు. డిజైన్ కూడా చాలా బాగుంది. దీని అవుట్పుట్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయంట. ఓకేనా, ఇందులో కలర్స్ ఉన్నాయి. డిజైన్స్ కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. సేమ్ డిజైన్ వస్తుంది కానీ కలర్స్ ఉంటాయన్నమాట. ఓకేనా, ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మీకు 1300 అండి. మీకు డిస్కౌంట్ పోయి 780 రూపీస్ అండి. కేవలం 780 రూపీస్ అనమాట.
డిజైన్ అయితే చాలా బాగుంది. లాంగ్ టాప్ అనమాట. చెప్తున్నా కదా, మిస్ చేసుకోవద్దండి. పిక్స్ స్క్రీన్ షాట్స్ తీసుకొని మరీ పంపిద్దాంలే నిదానంగా అని అనుకోవద్దండి. ఎందుకంటే మీరు తీసుకోవాలనుకునే టైంకి అయిపోవచ్చు. అందుకని చెప్పేసి ముందే చెప్తున్నాను. కావాలనుకుంటే మాత్రం దయచేసి సైజు డిజైన్ అనేది మెన్షన్ చేయండి, మాకు వాట్సాప్ అనేది సెండ్ చేయండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, షిమ్మర్ టైప్ వస్తుందన్నమాట. మొత్తము క్లాత్ కూడా చాలా బాగుంటుంది, హెవీ ఫ్యాబ్రిక్. చెప్తున్నా కదా, వెస్ట్రన్ మోడల్ అంటే మీకు హెవీ ఫ్యాబ్రిక్, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా ఎలాస్టిక్ అయితే వస్తుంది. ఇక్కడ ఫ్రంట్లో బెల్ట్ ఉందండి. బెల్ట్ కూడా మీకు చూపిస్తాను, వీడియోలో ఫోటో చూపిస్తాను, క్యాటలాగ్ చూపిస్తాను. చూడండి, దీని క్యాటలాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి సింగిల్ సైజ్ వస్తుందన్నమాట. ఓకేనా, సింగిల్ సైజ్ వస్తుంది. 4 కలర్స్ ఉంటాయి. చూడండి, క్యాటలాగ్ అనేది ఈ విధంగా అయితే మీకు ఉంటుంది. ఈ విధంగా బెల్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా బెల్ట్ వస్తుంది మీకు. బెల్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. చూడండి, కలర్స్ ఈ విధంగా కలర్స్ అయితే ఉంటాయి. బెల్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, డిజైన్స్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, బెల్ట్ వచ్చి ఈ విధంగా బెల్ట్ వస్తుంది. చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎంఆర్పి వచ్చేటప్పటికి మీకు కేవలం 960 రూపీస్ అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 580 రూపీస్ అండి. అసలు మిస్ చేసుకోవద్దండి, ముందే చెప్తున్నాను, అసలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 580. ఇందులో కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి, మొత్తం అంతా షిమ్మర్ టైప్, ఫ్రిల్ టైప్ వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేటప్పటికి మీకు ఇట్లా పఫ్ హ్యాండ్స్ అనేటివి మీకు ఈ విధంగా కట్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. చూడండి, బటర్ఫ్లై హ్యాండ్స్ అంటారు దీన్ని. చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలా ఫ్రంట్లో వచ్చేటప్పటికి ఎలాస్టిక్ కూడా ఉంటుంది. మీరు ఏ సైజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది అనమాట. అప్ టు ఎక్సెల్ వాళ్ళకి, ఎస్ నుంచి ఎక్సెల్ వాళ్ళ వరకు ఎవరికైనా సెట్ అయిపోతుంది. లాంగ్ టాప్ అండి, టాప్ కూడా సూపర్గా ఉంది. దీని క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో వచ్చేటప్పటికి మీకు సైజెస్ ఉంటాయండి. ఓకేనా, సింగిల్ కలర్ వస్తుంది, సైజెస్ వస్తాయి అనమాట. ఎం నుంచి XXL వరకు సైజ్ అయితే వస్తాయి. చూడండి, ఇక ఈ విధంగా క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఎంఆర్పి వచ్చేటప్పటికి 1000 రూపీస్ అండి. మీకు 40% డిస్కౌంట్ అంటే కేవలం 600 రూపీస్ అండి. కేవలం 600 అండి, మిస్ చేసుకోవద్దండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, సూపర్ సూపర్ డిజైన్స్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్రంట్లో మొత్తం మీకు ఇదంతా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, సీక్వెన్స్ వర్క్ వచ్చేసి ఇక్కడ మీకు ఇక్కడ వర్క్ చూడండి ఒకసారి, బ్లాక్ కట్దానా వర్క్ అయితే వచ్చేస్తుంది. ఫుల్ హ్యాండ్స్ అనమాట. చూడండి, మీకు లోపల లైనింగ్ కూడా ఉంటుందండి. చూడండి, లోపల లైనింగ్ కూడా ఉంటుంది. లాంగ్ టాప్ అండి, డిజైన్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. సింగిల్ కలర్ వస్తుంది, సైజెస్ వస్తాయన్నమాట. చూడండి, దీని క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే వస్తాయి. డిజైన్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంటుందన్నమాట. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 1350 రూపీస్ అండి. మీకు డిస్కౌంట్ పోయి 810 రూపీస్ పడుతుందండి. గుర్తుపెట్టుకోండి, సైజెస్ ఉన్నాయి, ఒకటే కలరే వస్తుంది. ఎం నుంచి XXL వరకు 1350 ఎంఆర్పి, డిస్కౌంట్ పోయి 810 రూపీస్ అనమాట.
నెక్స్ట్ అండి షార్ట్ టాప్ అనమాట. ఎలాస్టిక్ ఫ్రంట్ ఎలాస్టిక్ వచ్చి బెల్ట్ వస్తుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా డిఫరెంట్ హ్యాండ్స్ అయితే వస్తాయి. చూడండి, ఈ విధంగా టాప్ అయితే ఈ విధంగా ప్రింట్ అయితే ఉంటుంది. టాప్ మొత్తము ఫ్రంట్లో ఎలాస్టిక్ వస్తుంది. దీని డిజైన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. దీని క్యాట్లాగ్ అనేది ఇందులో మీకు 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ వస్తాయి. చూడండి, 4 కలర్స్ వస్తాయి. సేమ్ సైజ్ వస్తుంది, ఎక్సెల్ సైజే వస్తుంది. 4 కలర్స్ వస్తాయి. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మీకు ఎంఆర్పి వచ్చేటప్పటికి 560 అండి. మీకు డిస్కౌంట్ పోయి కేవలం 340 రూపీస్ అండి. ఓన్లీ 340 అండి. మిస్ చేసుకోవద్దండి. ప్రైజెస్ చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. వెరీ వెరీ చీప్ ప్రైస్ అనమాట. ఇలాంటి ప్రైస్ మీకు దొరకదు. సీజన్ ఫెస్టివల్ అని చెప్పేసి ఆఫర్ అయితే పెట్టాము. ఈ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోవద్దు అండి. నెక్స్ట్ డిజైన్ అండి. కోట్ వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా వైట్ కోట్ వస్తుందండి. వైట్ అంటే ఆఫ్ వైట్ వస్తుంది అనమాట. మొత్తం అంతా వర్క్ వచ్చేస్తుంది. ఇది థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా మ్యాంగో డిజైన్ అనమాట. చూడండి, మ్యాంగో డిజైన్. ఇక్కడ బాడీ వచ్చేటప్పటికి ఈ విధంగా టాప్ అయితే ఉంటుంది. ఫ్రంట్ ఎలాస్టిక్ వస్తుంది, ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది అనమాట. టాప్ వచ్చేటప్పటికి డిజైన్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంటుంది. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 700 రూపీస్ అండి. మీకు డిస్కౌంట్ పోయి 420 రూపీస్, కేవలం 420 రూపీస్ అండి. మిస్ చేసుకోవద్దండి. సింగిల్ ఒకటే సైజే వస్తుంది, కలర్స్ వస్తాయన్నమాట. ఓకేనా? సో గైస్, నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా 2 పీస్ సెట్ అండి, కోట్ మోడల్ అనమాట. ఈ విధంగా బాడీ అనేది టాప్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా వచ్చేసి మీకు సపరేట్ కోట్ అండి ఇది. ఓకేనా? Separate coat. ఇంతకుముందు చూపించిన క్యాట్లాగ్కి డిజైన్ అనేది చూపించలేదు కదా, ఇలా ఈ విధంగా కలర్స్ అయితే 4 కలర్స్ వస్తాయండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా క్యాట్లాగ్ అయితే వస్తుందన్నమాట. దీనికి సంబంధించిన క్యాట్లాగ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇది ఇందులో మాత్రం మీకు కలర్స్ వస్తాయి. ఓకేనా? ఒకటే సైజే వస్తుంది, ఎక్సెల్ సైజు, కలర్స్ వస్తాయన్నమాట. డిజైన్స్ కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది డిజైను. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 560 అండి. మీకు డిస్కౌంట్ పోయి 340 రూపీస్ పడుతుందండి, కేవలం 340. చూడండి, అసలు మీకు ఈ ప్రైజెస్ రావు, మిస్ చేసుకోవద్దండి. నేను ఎందుకు మిస్ చేసుకోవద్దండి అని చెప్తున్నానంటే ఈ ప్రైజెస్కి మీకు ఇలాంటి ఐటెం దొరకదండి, అందుకనే మిస్ చేసుకోవద్దండి అని చెప్తున్నాను అనమాట. చూడండి కలెక్షన్స్ అయితే ఇది చూడండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఇలా కాలర్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. Western wear అండి. కింద బార్డర్ చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా ఫుల్ హ్యాండ్స్ వస్తుందన్నమాట. చూడండి, హ్యాండ్స్ కూడా డిఫరెంట్ అనమాట. చూడండి ఈ విధంగా old is gold అంటారు కదా, ఆ టైప్ అనమాట. న్యూ లుక్ అనమాట. ఇప్పుడు ఇది దీని క్యాట్లాగ్ చూపిస్తాను మీకు ఐడియా కోసము. ఇందులో కలర్స్ ఉన్నాయన్నమాట. ఈ చూపించే ప్రతి ఐటెంలో కూడా మీకు ఈ టాప్లో కలర్స్ ఉంటాయి. 4 కలర్స్ వస్తాయన్నమాట. ఒకటే సైజే వస్తుంది. ఈ విధంగా డిజైన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మీకు ఫ్రంట్లో ఈ విధంగా ఇట్లా బెల్ట్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇది ఎంఆర్పి వచ్చేటప్పటికి మీకు 590 రూపీస్ అండి. మీకు డిస్కౌంట్ పోయి 360 రూపీస్ పడుతుందండి. కేవలం 360 రూపీస్. మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, సూపర్ సూపర్ కలెక్షన్స్ అనమాట. మీకు ఇంతకుముందు చూపించాను కదా ఇలాంటి టాపే, దాని మీద మాత్రం కాటన్ది మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీనికి మాత్రం మీకు డెనిమ్ జాకెట్ వస్తుంది. ఓకేనా, డెనిమ్ జాకెట్ అనేది వస్తుందండి. చూడండి, దీని క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో వచ్చేటప్పటికి మీకు 4 కలర్స్, ఈ కలర్ అనేది ఈ బాడీ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఫోర్ కలర్స్ అనేటివి ఉంటాయన్నమాట ఇందులో. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 790 రూపీస్ అండి. మీకు డిస్కౌంట్ పోయి 480 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, కేవలం 480 రూపీస్. సో గాయ్స్, నెక్స్ట్ కలెక్షన్ అండి. మీకు ఇంతకుముందు చూపించిన ప్లెయిన్ వస్తుంది, కానీ దీనికి టెడ్డీ బేర్ వస్తుంది. ఓకేనా, టెడ్డీ బేర్ వస్తుంది. 2 పీస్ సెట్ అండి. ఇది కూడా రిమూవబుల్ అనమాట. కోట్ ఈ విధంగా కోట్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది కలెక్షన్, సూపర్ డూపర్ కలెక్షన్ అనమాట. చూడండి, దీని క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో మీకు 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్ వస్తాయి. సింగిల్ సైజ్ XL size అయితే వస్తుంది. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 560 అండి. మీకు డిస్కౌంట్ పోయి కేవలం 340 రూపీస్ అండి. కేవలం 340 రూపీస్. మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్. నెక్స్ట్ అండి, వెస్టర్న్ వేరు ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా బాగుంటుంది. కాటన్ మిక్స్ వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి వెస్టర్న్ టైప్లో. ఈ ఒక పాటలో ఈ విధంగా ఎలాస్టిక్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, ఇది వచ్చేటప్పటికి పర్స్ అండి, హ్యాండ్ పర్స్ అనమాట. ఇలా చైన్ వచ్చేసి పర్స్ అయితే వస్తుంది, మీకు జిప్ కూడా ఉంటుంది. చూడండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, సూపర్ సూపర్ కలెక్షన్స్ అనమాట. ఇందులో వచ్చేటప్పటికి కలర్స్ వస్తాయి మీకు. చూడండి, ఈ 4 కలర్స్ అనేటివి ఇందులో అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. ఈ టైప్ అనేది టాప్ అనేది ఈ విధంగా అయితే మీకు ఉంటుంది. డిజైన్ కూడా సూపర్గా ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 700 అండి. మీకు డిస్కౌంట్ పై కేవలం 420 రూపీస్ అండి. మిస్ చేసుకోవద్దండి, దయచేసి చెప్తున్నాను. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి డ్రెస్సెస్ మీకు దొరకవు. కేవలం 420 rupees. So guys, next collection chinon వస్తుంది. బాడీ మొత్తం వచ్చేటప్పటికి చినోన్ వస్తుంది. ఇక్కడ మొత్తం మీకు కడ్దానా వర్క్ అయితే వచ్చేసిందండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేటప్పటికి మీకు ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే వస్తాయి. సింగిల్ కలర్ వస్తుందండి, సైజెస్ వస్తాయి అనమాట. మొత్తం ఫ్రిల్స్ వస్తాయి. ఈ విధంగా మీకు డిజైన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే వస్తాయి. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 710 అండి. మీకు డిస్కౌంట్ పోయి కేవలం 430 రూపీస్ అండి. కేవలం 430 రూపీస్. మిస్ చేసుకోవద్దండి. రీజనబుల్ ప్రైస్, బెస్ట్ ప్రైస్ అనమాట. ఫెస్టివల్కి ఆఫర్ అండి. ఇది చూడండి, సూపర్ డూపర్ కలెక్షన్ అండి. బటర్ఫ్లై హ్యాండ్స్ అయితే వస్తాయి. చూడండి, మీకు మొత్తం అంతా వైట్ స్టోన్ అనేది, సిల్వర్ స్టోన్ అనేది స్టిక్ చేశారనమాట. ఇది వచ్చేటప్పటికి బెల్ట్ అండి. బెల్ట్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. బకేలు చూడండి ఎంత స్టైలిష్గా ఉందో. మీకు ఇది వచ్చేటప్పటికి ఎలాస్టిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. లోపల లైనింగ్ కూడా ఉంటుంది. ఓకేనా? లోపల లైనింగ్ కూడా ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. దీని క్యాటలాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది సైజ్ వచ్చేటప్పటికి ఎక్సెల్ సైజ్ అండి. ఇందులో సైజెస్ వస్తాయి, సారీ కలర్స్ వస్తాయి అన్నమాట. చూడండి డిజైన్ అయితే చాలా బాగుంది. దీని క్యాటలాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అనేది ఈ విధంగా. ఇది ఫ్రంట్ సైడ్ అండి, ఇది వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ అనమాట. వెస్టర్న్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్నాయన్నమాట, బాగా నడుస్తున్నాయి టాప్స్ ఇవి. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 830 రూపీస్ అండి. మీకు డిస్కౌంట్ పై కేవలం 500 రూపీస్ అండి. కేవలం 500. డిజైన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. కేవలం 500. నెక్స్ట్ కలెక్షన్ అండి. దీని క్యాటలాగ్ లేదు, మిస్ అయింది, అందుకే ఒకసారి చూడండి, నిదానంగా చూడండి. హ్యాండ్స్ అనేది ఈ విధంగా అయితే వస్తాయి. మొత్తం అంతా ఇది వర్క్ అండి, థ్రెడ్ వర్క్ అనమాట. చూడండి ఇక్కడ మీకు, ఇక్కడ చూడండి యోక్ పార్ట్లో చూడండి, ఇదంతా వైట్ స్టోన్, వైట్ వర్క్ అనమాట, వైట్ డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. చూడండి ఇక్కడ షార్ట్ టాప్ అనమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వచ్చేసింది. డిజైన్ అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉందన్నమాట design. White top, off white అనమాట. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 1100 అండి. మీకు డిస్కౌంట్ పోయి కేవలం 660 రూపీస్ అండి. కేవలం 660 రూపీస్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఎలాస్టిక్ వస్తుంది. దీని కాన్సెప్టే డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. చాలా బాగుంటుంది. ప్రైస్ కొద్దిగా హెవీగా అనిపిస్తుంది, కానీ డిజైన్ అయితే చాలా బాగుంది. 660 రూపీస్ అనమాట మీకు. చూడండి కేవలం 660. డిజైన్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. చూడండి ఈ విధంగా అయితే వెస్ట్రన్ టాప్స్లో మీకు మొత్తం అన్ని ఈ విధంగానే ఉంటాయండి. మొత్తం అంతా ఇది ఫ్రిల్ ఫ్యాబ్రిక్ అనమాట. హ్యాండ్స్ అనేటివి ఈ విధంగా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇందులో వచ్చేటప్పటికి మీకు ఎక్సెల్ సైజే వస్తుంది. 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. చూడండి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా క్యాటలాగ్లో ఏదైతే ఉందో డిజైన్ ఈ విధంగా అయితే వస్తుంది. దీని ఎంఆర్పి వచ్చేటప్పటికి 700 అండి. మీకు డిస్కౌంట్ పోయి కేవలం 420 రూపీస్ పడుతుందండి. కేవలం 420. మిస్ చేసుకోవద్దండి, వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. కేవలం 420. లాస్ట్ అండ్ ఫైనల్ డిజైన్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. అసలు మీకు ఫ్రంట్లో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇందులో లోపల హ్యాండ్స్ కూడా ఉంటాయండి, హ్యాండ్స్ కూడా ఉంటాయి. మీకు ఒకవేళ డౌట్ ఉంటే చూపిస్తాను, ఆగండి.
చూడండి, హ్యాండ్స్ కూడా ఉంటాయన్నమాట. ఓకేనా, హ్యాండ్స్ కూడా ఉంటాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ మీకు జిప్ కూడా వస్తుందన్నమాట. దీని క్యాట్లాగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, ఇందులో వచ్చేటప్పటికి మీకు ఈ 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఈ 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ఎంఆర్పి వచ్చేటప్పటికి 650 అండి. మీకు డిస్కౌంట్ పోయి కేవలం 400 రూపీస్ అండి. కేవలం 400 అండి. Reasonable price, very reasonable price, కేవలం 400 రూపీస్ అనమాట. ఓకేనా, వెస్టర్న్ వేర్ చూసేశారు కదా. నెక్స్ట్ 3 పీస్ సెట్, ఆ తర్వాత XXXL 4XL కూడా చూసేద్దాం. సో గైస్, ఇప్పుడు చూపించే కలెక్షన్ 3 పీస్ సెట్ అనమాట. 3 పీస్ సెట్ ఓల్డ్ ఐటమ్ కూడా ఉన్నాయి, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మీకు 40% డిస్కౌంట్ అయితే ఇస్తామండి. చెప్పాం కదా, కంపల్సరీ 40% ఎవ్రీ ఐటమ్, మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది 3 పీస్ సెట్స్లో. ఎందుకంటే 3 పీస్ సెట్స్ మన రీసెంట్గా స్టాక్ వచ్చింది, అది వీడియో తీయలేదు. అవి కూడా ఉన్నాయి. అవి కూడా మీకు 40% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే వెంటనే అయితే వీడియో స్టార్ట్ చేద్దామండి. చూడండి, ఇది వచ్చేటప్పటికి ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందన్నమాట. డిజైన్ చూడండి, యోక్ పార్ట్ డిజైన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, ఇంత నీట్గా క్లియర్గా ఉంది వర్క్ కూడా. మీకు ఇక్కడ ఫ్రిల్స్ అనేవి వచ్చేసాయండి. కింద చూడండి, బార్డర్ వచ్చేటప్పటికి మీకు యోక్ పార్ట్లో ఏది డిజైన్ అయితే వచ్చిందో అదే వస్తుంది డిజైన్. చూడండి, దీని క్యాట్లాగ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా అయితే క్యాట్లాగ్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేటప్పటికి మీకు ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే వస్తాయండి. ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్యాంటు కూడా మీకు కింద బార్డర్ డిజైన్ అనేది ప్యాంట్కి వస్తుందన్నమాట. ప్యాంట్ అనేది ఈ విధంగా అయితే స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేటప్పటికి ప్యూర్ జార్జెట్ దుపట్టా 225 పక్కా అయితే ఉంటుందండి. చూడండి, దుపట్టా 225 అయితే పక్కా అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేటప్పటికి మీకు కేవలం 840 రూపీస్ అండి. కేవలం 840 రూపీస్ అనమాట. దీని క్యాట్లాగ్ చూపించింది కదా మీకు, కేవలం 840 రూపీస్. నెక్స్ట్ కలెక్షన్ అండి. చూడండి, డిజైన్ కూడా ఎంత బాగుందో. వీనెక్ వచ్చేస్తుంది. చూడండి, యోక్ పార్ట్ వచ్చిన డిజైన్ అనేది వీనెక్ వచ్చి కొద్దిగా ట్రెండీగా కట్ వర్క్ అనేది వచ్చిందనమాట. ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఫ్రిల్స్ అనేవి వచ్చేసాయండి. చూడండి, కింద మీకు అనార్కలి టైప్ అనమాట టాప్ మొత్తము. ఈ విధంగా క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి. చూడండి, క్యాట్లాగ్ చూడండి. ఈ విధంగా మీకు క్యాట్లాగ్లో ఏదైతే ఎలా అయితే వచ్చిందో అలా మీకు కాన్సెప్ట్ అనేది ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. అవుట్పుట్ అనేది దుపట్టా వచ్చేటప్పటికి ఈ విధంగా దుపట్టా వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ప్యాంట్ అనమాట. ప్యాంట్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే వస్తుంది. ఇందులో మీకు ఎం నుంచి XXL వరకు సైజ్ అయితే వస్తాయండి. ఇది ఎంఆర్పి వచ్చేటప్పటికి 1300 అండి. మీకు డిస్కౌంట్ పోయి కేవలం 780 రూపీస్ అండి. ఓన్లీ 780, మిస్ చేసుకోదండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కేవలం 780 రూపీస్ అనమాట.
సో గైస్, నెక్స్ట్ కలెక్షన్ అండి. ఆలియా కట్లోనే 3 పీస్ సెట్ అనమాట. యాక్చువల్గా వీడియో తీయడానికి 2 డేస్ పట్టింది అనమాట. ఎందుకంటే కింద ఫుల్ బిజీగా ఉన్నాము, అందుకని చెప్పేసి నెక్స్ట్ డే వీడియో అయితే షూట్ చేసాము. అందుకని డ్రెస్ అయితే చేంజ్ అయింది. చూడండి, క్లాత్ అయితే మీకు చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, దీని ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. దీని ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఫ్రిల్స్ అనేటివి వస్తాయి. మొత్తం అంతా ఫ్యాబ్రిక్లోనే వచ్చిన డిజైన్ అనమాట. ఇది మీకు పోయే ప్రింట్ అయితే కాదు. ఇందులో దీనికి మరి మీకు దుపట్టా కూడా వస్తుంది. చూడండి, దుపట్టా కూడా ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. 225 పక్కా అయితే ఉంటుంది అనమాట. ప్రింట్ కూడా సేమ్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ప్యాంట్ వచ్చేటప్పటికి స్ట్రైట్ ప్యాంట్ వస్తుందండి. మీకు ఆలియా కట్లో ఏదైతే మనకు డిజైన్ అయితే ఇచ్చాడో అదే డిజైన్ ప్యాంట్ కూడా వస్తుంది. మీకు ప్యాంట్కి ఎలాస్టిక్ కూడా వస్తుంది మరియు థ్రెడ్స్ కూడా వస్తాయి. ఇన్ కేస్ మీకు లూజ్ అయితే కనుక థ్రెడ్స్ కూడా మీకు అడ్జస్ట్మెంట్కి థ్రెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. థ్రెడ్స్ కూడా ఇచ్చాడు. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుందండి. ఆలియా కట్ అనమాట. ఓన్లీ నైరా కట్ కాదు, Alia cut, only Alia cut. ఇది ప్రైస్ వచ్చేటప్పటికి 1500 అండి. మీకు డిస్కౌంట్ పోయి 900 రూపీస్ పడుతుంది. చూడండి, డిస్కౌంట్ పోయి ఓన్లీ 900 అనమాట. చాలా బాగుంటుంది 3 పీస్ సెట్. ఇందులో వచ్చేటప్పటికి ఎం నుంచి XXL వరకు సైజ్ అయితే ఉన్నాయండి. మీకు ఓన్లీ 900 రూపీస్ పడుతుంది అనమాట. సో గైస్, నెక్స్ట్ కలెక్షన్ అండి. వైట్ కలర్లో గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ ప్రింట్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్లోనే వచ్చిన ప్రింట్. చూడండి, యోక్ పార్ట్లో వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసింది. సీక్వెన్స్ వర్క్ వచ్చింది. మీకు మిర్రర్ వర్క్, ప్లాస్టిక్ మిర్రర్తో కూడా వర్క్ అయితే వచ్చేసింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. మీకు బార్డర్ వచ్చేటప్పటికి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇందులో వచ్చేటప్పటికి ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే ఉన్నాయండి. ప్యాంటు కూడా మీకు స్ట్రైట్ ప్యాంట్ అనేది వస్తుంది. చూడండి, స్ట్రైట్ ప్యాంటు, దుపట్టా కూడా ప్యాంట్ కలర్ దుపట్టా కూడా వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ దుపట్టా వస్తుంది. 225 పక్కా ఉంటుందండి. చూడండి, 225 పక్కా ఉంటుంది. మీకు ప్యాంట్ కలరే హ్యాండ్స్కిను మరియు కింద బార్డర్ కూడా మీకు ప్రింట్ అనేది కాంబినేషన్ అనమాట ఇచ్చాడనమాట. ఇది మీకు ఎంఆర్పి వచ్చేటప్పటికి 1400 అండి. మీకు డిస్కౌంట్ పోయి 860 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, 40% డిస్కౌంట్ అనమాట. చూడండి, ఎవ్రీ ఐటమ్కి కూడా షిప్పింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఓన్లీ 5% పెట్టుకొని మేము మీకైతే సేల్ చేస్తున్నామండి. అందుకని దీంట్లో మాత్రం ఇంక్లూడింగ్ అయితే ఏం చేయడం లేదు. మీకైతే రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఇవే కాకుండా మీకు ముందు ఉండే ప్రతి ఐటెం కూడా 40% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ 3 పీస్లో లాస్ట్ అండ్ ఫైనల్ కలెక్షన్ అండి. ఆలియా మరియు నైరా కట్ వస్తుంది. టాప్ వచ్చేటప్పటికి చూడండి, ఫ్రంట్ యోక్ పార్ట్లో చూడండి, మీకు ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది.
మీకు ఇక్కడ ఫ్రంట్ ఫ్రిల్స్ కూడా వస్తాయన్నమాట. నైరా కట్ అనేది ఇక్కడ నుంచి మీకు స్టార్ట్ అయిపోతుంది అనమాట. చూడండి బార్డర్ చూడండి, డిఫరెంట్ బార్డర్. ప్యాంట్ మీకు ఏదైతే క్లాత్ వస్తుందో, డిజైన్ వస్తుందో అదే కలరే మీకు ప్యాంట్కి ఏదైతే వచ్చిందో అది టాప్కి వస్తుంది అనమాట. దుపట్టా వచ్చేటి కాటన్ దుపట్టా వస్తుంది. 225 పక్కా అయితే ఉంటుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎం నుంచి XXL వరకు సైజ్ అయితే ఉంటాయండి. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మీకు 1100 అండి. మీకు డిస్కౌంట్ పోయి ఓన్లీ 660 రూపీస్ పడుతుందండి. ఓన్లీ 660 అనమాట. ఈ ఫెస్టివల్ అని చెప్పేసి ఆఫర్ అయితే ఇస్తున్నాము, మిస్ చేసుకోవద్దండి. కేవలం 660 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ అండి టాప్ చూడండి, ఇది 2 పీస్ సెట్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా సూపర్గా ఉంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంది. యోగపాట్లు మొత్తం ఈ డిజైన్ వస్తుంది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మీకు యోగపాట్లో ఏదైతే డిజైన్ వచ్చిందో అది హ్యాండ్స్కి ఇచ్చాడు. మరియు మీకు కింద బార్డర్ కూడా ఆ విధంగానే వస్తుంది అనమాట. బాందిని బార్డర్ వస్తుంది. మరియు దుపట్టా అనమాట. దుపట్టా కూడా 225 పక్క అయితే ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మీకు 650 రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఓన్లీ 650 అనమాట. ఓకేనా. నెక్స్ట్ 3XL, 3XL, 4XL చూసేద్దాం. కస్టమర్స్ అనుకుంటుంటారు చిన్న సైజే చూపించారు, పెద్ద సైజెస్ లేవా అని. పెద్ద సైజెస్ కూడా ఉన్నాయండి. 3XL, 4XL అనమాట. ఈ వీడియోలో చూపిస్తున్నాము చూడండి. ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. క్లాత్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు మొత్తం ఫ్రిల్స్ అనేటివి వస్తాయన్నమాట. ఇది వచ్చేటప్పటికి 4XL అండి. ఇందులో మీకు చూపించబోయే ఐటెంలో కలర్స్ అవైలబుల్లో ఉంటాయన్నమాట. 4XL వస్తుంది, కలర్స్ అనేటివి అవైలబుల్లో ఉంటాయి. ఇన్ కేస్ మీకు ఇందులో కలర్స్ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి కలర్స్ అడగండి, మేము పిక్స్ అనేది పంపిస్తాం. చూడండి నెక్స్ట్ డిజైన్ అండి. యాక్చువల్గా ఇవి మీకు అప్ టు XXL వరకు మీకు 1400కి 1600కి 4 టాప్స్ చెప్పాం కదా, ఇందులో మాత్రం మీకు 450 రూపీస్ పడుతుంది అనమాట. అంటే 900కి 2 టాప్స్ అండి. చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చూపించిన కదా, ఇందులో ప్రతి ఐటెంలో కూడా మీకు 3XL colours వస్తాయన్నమాట. ఓన్లీ 3XL వస్తుంది, ఇందులో మీకు కలర్స్ అనేవి వస్తాయి. ఇన్ కేస్ మీకు ఏమైనా కలర్స్ కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి, పైన స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు పిక్స్ అనేవి పంపిస్తాం. ఓన్లీ 3XL అండి. చూపించే ప్రతి ఐటెంలో కూడా మీకు కలర్స్ అనేటివి అవైలబుల్లో ఉంటాయన్నమాట. ఓన్లీ 450 రూపీస్ అండి. అసలు ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. కేవలం 450. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయండి, ఏం కాదనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కాటన్ రియాన్ మిక్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మీకు కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం 450 అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వెరైటీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching. Sayyed Mahaboob textiles signing off.